చేసుకొచ్చి ఆ విజన్ని మళ్ళీ విజన్గా మార్చాడు. ఆయన్ని ఒక రెండు నిమిషాలు సంక్రాంతి సంబరాల గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడమని.
Yes, good good morning all of you. Yes, this is very good event. యాక్చువల్గా మనకి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఎగ్జామ్స్ హడావిడిలో ఉన్నాము. బాజీ గారు వచ్చి, సార్ మనము సంక్రాంతి సంబరాలు చేద్దామని చెప్పగానే, ఇది మనందరి పండగ కాబట్టి తక్కువ టైం ఉన్నా సరే మనము చాలా గొప్పగా చేద్దామనే ఆలోచనతో విత్ ఇన్ టూ డేస్లో మా టీచర్స్ అందరూ వాళ్ళకి పేరెంట్స్ కోఆపరేషన్ తీసుకొని చక్కగా ఈవెంట్ చాలా గ్రాండ్ సక్సెస్గా చేశారు. మా స్టాఫ్ అందరికీ కూడా నేను చాలా thanks చెప్తున్నాను. అట్ the same time ఒక చిన్న ఈవెంట్ కండక్ట్ చేయాలన్నా కానీ చాలా టఫ్తో కూడుకున్న పని. అదే కనుక ఒక హయ్యర్ అఫీషియల్స్, ఒక అథారిటీ ఉన్నటువంటి పర్సన్తో చెప్తే చేస్తారు. అలాంటిది ఎటువంటి ఆథరైజేషన్ లేకుండా తక్కువ టైంలో మన కనసాని బాజీ గారి ఆధ్వర్యంలో ప్రోగ్రాము ఒక సంక్రాంతి సంబరాలే కాదు, వాకింగ్ ట్రాక్ యొక్క డెవలప్మెంట్ గురించి అహర్నిశలు కష్టపడుతూ చిన్న పెద్ద అనే భేదం లేకుండా అందరినీ కలుపుకొని ముందుకెళ్తూ ఇది మనందరి యొక్క ట్రాక్, మన పిల్లలు చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఇక్కడ గడపాలి. కాబట్టి మన పిల్లలందరూ ఎప్పుడు వచ్చి ఇక్కడ ఆడుకున్నా కానీ మేము ఎప్పుడు welcome చేస్తామని ఒక గొప్ప మనకి అంటే అష్యూరెన్స్ మనకి ఇచ్చారు. కాబట్టి మనందరి తరపున మన పిల్లలు ఇక్కడ ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి ఎల్లవేళలా సహకరిస్తున్నందుకు కనసాని బాజీ గారికి మన స్కూల్ మేనేజ్మెంట్ తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అట్ the same time ఇక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ ఇంకా చక్కగా మనం కాపాడాలని, భవిష్యత్ తరాలకి ఈ చక్కని ఆక్సిజన్ అందరికీ అందే విధంగా మనము మన ఎన్విరాన్మెంట్ కాపాడాలని ఈ సంక్రాంతి సందర్భంగా మనందరము నవ్వులు పువ్వులతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి సంబరాలతో పాటు అందరికీ విషెస్ తెలియజేస్తున్నాను. Thank you, thank you and all.
అలాగే రాజేష్ గారు ఒక్కసారి అమ్మ, ఈయన ఆర్కే విజన్ న్యూస్.